మాఘమాసము 6వ అధ్యాయము. శ్రీహరిని పూజించి శూద్ర దంపతులు మోక్షం పొందిన కథ. ఈ కథలో మాఘ వ్రత మహత్యంలో శూద్ర దంపతులు ఏ విధంగా మోక్షం పొందారో శివపార్వతుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. శివపార్వతుల సంవాదం. పరమశివుడు పార్వతితో, పార్వతి, మాధవ మాసంగా పేరు పొందిన మాఘమాసంలో మాఘస్నానం చేసి మాఘవ్రతం చేసి శ్రీహరిని ఆరాధించి శూద్ర దంపతులు ముక్తి పొందిన కథను వివరిస్తాను, శ్రద్ధగా వినుము అంటూ 6వ అధ్యాయాన్ని ప్రారంభించాడు. సుమందుని దురాశ. పూర్వకాలం ఆంధ్ర దేశంలో సుమందుడని శూద్రుడు ఉండేవాడు. ఇతను గొప్ప ధనవంతుడు, ధనధాన్యాలతో తులతూగుతుండేటివాడు. నిత్యం వ్యవసాయం చేస్తూ వడ్డీ వ్యాపారం కూడా చేయుచుండేటివాడు. వడ్డీ వ్యాపారంలో అమిత క్రూరంగా ఉండేటివారు. అపకారపు బుద్ధి కలిగి గోవులను, గేదెలను, గొర్రెలను, గుర్రాలను, మేకలను, ఒంటెలను కొనడం అమ్మడం చేస్తూ అధికంగా ధనం సంపాదించేవాడు. దయాగుణం కలిగిన సుమందుని భార్య కుముద సర్వభూతముల యందు దయగలిగి ఉండేది. సుమందుడు దుర్మార్గుడు, నాస్తికుడు, అసత్యవాది, పాపాత్ముడు. అతడు తాను కష్టపడి సంపాదించిన ధనాన్ని తాను తినక ఇతరులకు పెట్టక ఎవరికి తెలియకుండా రహస్యంగా ఒక గొయ్యి తీసి అందులో పాతిపెట్టాడు. సుమంతుని ఇంటికి ముని రాక. కొంతకాలానికి ఒకానొక మాఘమాసంలో సుమంతుని ఇంటికి శుచీవ్రతుడని ముని పుంగవుడు వచ్చాడు. అది రాత్రివేళ కావడం వల్ల ఆ ముని వర్షానికి తడిసి చలికి వణుకుతూ ప్రయాణ బడలికలతో అలసిపోయి సుమంతుని భార్యతో ఈ విధంగా అన్నాడు. తల్లి, నేను వర్షానికి తడిసి చలితో బాధపడుతున్నాను, ప్రయాణ బడలికలతో అలసిపోయి ఉన్నాను. ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇస్తే ఉదయాన నా దారిని నేను పోతాను అనగా కుముద ఎంత దయతో గోశాలలో కొంత ప్రాంతంలో గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెట్టి ఒక కంబలి పరిచి ఆ మునిని ఆ రాత్రికి అక్కడే పడుకోమని కప్పుకోవడానికి ఒక కంబలి కూడా ఇచ్చింది. స్వచ్ఛమైన గోవుపాలు పితికి వేడి చేసి మునికి ఇచ్చి తాను ఆకలి బాధను తీర్చింది. అతని ఆకలి బాధను తీర్చింది. అంతా ముని పుంగవుడు సేద తీరి శ్రీహరిని ధ్యానించసాగాడు. ఆ సమయంలో సుమందుడు గ్రామంలో లేకుండెను. ముని పుంగవునితో కుముద సంభాషణ. అర్ధరాత్రి సమయంలో మునిపుంగవుడు శ్రీహరిని కీర్తించడం చూసి కుముద నిద్రలేచి ముని చెంతకు వెళ్ళి, స్వామి, మీరెవ్వరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అనుగగా ఆ విప్రుడు ఇట్లు చెప్పాను. అమ్మా, నేను తుంగభద్ర తీరం నుంచి వస్తున్నాను. మాఘమాసంలో తీర్థయాత్రలు చేయాలన్న కోరికతో శ్రీరంగంలో రంగనాథుని సేవించడానికి వెళ్తున్నాను. మార్గంలో ఆయాసంతో మీ ఇంటికి చేరాను అని అనగా కుముద, స్వామి, మాఘమాసం అంటే ఏమిటి, తీర్థయాత్రలు అంటే ఏమిటి, మోక్షం అంటే ఏమిటి వివరంగా చెప్పండి అని అడిగింది. మాఘమాస మహత్యం వివరించిన ముని కుముద మాటలకు మునిపుంగోడు, తల్లి, మాఘమాసం పరమ పవిత్రమైంది. ఈ మాసంలో నెల రోజుల పాటు నదీ స్నానం చేసి తాజా తులసి దళాలతో రంగురంగుల పుష్పాలతో శ్రీహరిని ఆరాధించి మధుర పదార్థం నివేదిస్తే శ్రీహరి సంతోషిస్తాడు.
ఎవరైతే ఈ విధంగా మాఘవ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఇక పునర్జన్మ లేకుండా శాశ్వత విష్ణులోకాన్ని పొందుతారు. అంతేకాదు, మాఘమాసంలో కనీసం ఒక్కరోజైనా తెలిసి కాని తెలియక కాని నదీ స్నానం చేసిన వారికి విష్ణు సౌజన్యం లభిస్తుంది అని చెప్పాడు. ఇది విని కుముదకు కూడా మాఘస్నానం మీద ఆసక్తి కలిగింది. ముని వెంట బయలుదేరింది కుముద. ఆ రాత్రి గడిచి బ్రహ్మముహూర్తమును సమీపించింది. మునిపుంగవుడు మాఘస్నానం కోసం బయలుదేరుతుండగా కుముద తాను కూడా మునీశ్వరునితో నదీ స్నానానికి వస్తానని బయలుదేరింది. ఇంతలో పొరుగురు వెళ్లిన సుమందుడు తిరిగి వచ్చాడు. మునీశ్వరుని చూసి ఎవరితను అని కుముదను అడిగాడు. సుమందునికి ముని చెప్పిన విషయాలు చెప్పిన కుముద తన భర్త సుమందునికి మునీశ్వరుడు చెప్పిన మాఘవ్రత మహత్యాన్ని గూర్చి చెప్పి తాను కూడా మునీశ్వరునితో కలిసి నదీ స్నానానికి వెళ్తున్నట్లుగా చెప్పింది. కుముద మాటలకు ఆగ్రహించిన సుమందుడు మిక్కిలి కోపంతో, మాఘ అంటే ఏమిటి, దాని ఫలితమేమిటి, ఇదంతా నమ్మదగింది కాదు. ఈ విప్రుడు ఏదో మాయ చేస్తున్నాడు. నువ్వు నదీ స్నానం చేయడానికి వీల్లేదు. ఈ చలిలో నది స్నానం చేస్తే చస్తావు, కాదని వెళ్ళావంటే నేను నిన్ను చంపేస్తాను అని బెదిరించాడు. మాఘ స్నానం కోసం వెళ్ళిన కుముద వెంట పడ్డాడు సుమందుడు. కుముద మాఘస్నానం మీద ఆసక్తితో భర్త కాదన్న వినకుండా ముని వెంట నది స్నానానికి బయలుదేరింది. కర్ర తీసుకొని ఆమెను తరుముతూ సుమందుడు కూడా వెంటపడ్డాడు. కుముద నదిలో దిగి స్నానం చేయసాగిన సుమందుడు ఆమెను దండించాలన్న ఉద్దేశంతో తాను కూడా నదిలో దిగి ఆమెను వారించసాగాడు. ఈ పెనుగులాటలో కోపంతోనో అజ్ఞానంతోనో తెలుసో తెలియక సునందుడు కూడా నది స్నానం చేసేశాడు. మునేశ్వరుడు నది స్నానం పూర్తి చేసి శ్రీహరిని పూజించి తూర్పు దిక్కుగా ప్రయాణమై వెళ్ళిపోయాడు. విష్ణుదూతలను ప్రశ్నించిన కుముద. కాలక్రమేణా సుమందుడు కుముద వ్యార్ధకంతో రోగగ్రస్తులై ఒకేసారి మరణించారు. ఆ సమయంలో కుముద కోసం విష్ణుదూతలు, సుమందుని కోసం యమదూతలు వచ్చారు. కుముదను విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకెళ్లసాగారు. యమదూతలు సుమందుని నరకానికి తీసుకెళ్తుంటే అది చూసి బాధతో కుముద విష్ణుదూతలతో, విష్ణుదూతలారా, నా భర్త దుర్మార్గుడు, అందుచేత అతను నరకానికి వెళ్తున్నాడు. కానీ అతనితో సాంగత్యం చేసిన నేను కూడా దుర్మార్గురాలనే కదా, మరి నన్నెందుకు విష్ణులోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించింది. కుముదకు ధర్మ సూక్ష్మము చెప్పిన విష్ణుదూతలు సుమందునికి విష్ణులోక ప్రాప్తి. విష్ణుదూతలు, తల్లి, నీవు మాఘమాసంలో ముని పుంగవునికి భక్తి శ్రద్ధలతో సేవలు చేశావు. అతని ద్వారా మాఘమాస వ్రత మహత్యాన్ని గూర్చి మాఘస్నానం చేశావు. ఆ పుణ్యమే నీకు విష్ణులోక ప్రాప్తి కలిగించింది అని చెప్పారు. అప్పుడు కుముద, దూతలారా, నన్ను దండించే ఉద్దేశంతో అయినా సరే నా భర్త కూడా ఆ రోజే నాతో కలిసి నదీ స్నానం చేశాడు. మరి అతన్ని ఎందుకు యమలోకానికి తీసుకెళ్తున్నారని అడిగింది. అప్పుడు యమదూతలు చిత్రగుప్తునికి ఆ విషయాన్ని విన్నవించారు. అప్పుడు చిత్రగుప్తుడు సుమందుని పాపపుణ్యాలు లెక్కగట్టి అజ్ఞానంతో చేసిన ఒక్క మాఘ స్నానంతో అతని పాపాలన్నీ పరిహారమయ్యాయి. అతనికి విష్ణులోక ప్రాప్తించింది అని చెప్పగా విష్ణుదూతలు సుమంతుని కూడా విష్ణులోకానికి తీసుకెళ్లారు. ఈ కథను చెప్తూ శివుడు పార్వతితో, పార్వతి చూశావుగా, సత్సంగత్యం వలన ఈ దంపతులు ఎలా మోక్షం పొందారు. మాఘమాసంలో తెలిసి కాని తెలియక కాని ఒక్కసారైనా నదీ స్నానం చేయడం మోక్షదాయకమని చెబుతూ శివుడు 6వ అధ్యాయాన్ని ముగించాడు. ఇతి స్కాంద పురాణే మాఘమాసే మహత్యే షష్టమాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ.